M news కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గండేపల్లి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ సదస్సుకు ముఖ్య అతిథిగా జగ్గంపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోట నరసింహం, వైసీపీ యువ నాయకులు తోట రంజీ పాల్గొన్నారు.
అందరూ బాగున్నారా అనే కార్యక్రమాన్ని ఇంత చక్కగా సభా వేదికను నిర్వహిస్తున్నటువంటి సోదరులు శ్రీ మధు గారికి, మరి కార్యక్రమానికి అన్నీ తనే ఉండి నడిపించినటువంటి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సోదరులు శ్రీ రామకృష్ణ గారికి, అలాగే సోదరులు శ్రీ మండల పరిషత్ అధ్యక్షులు శ్రీ చదగల దొరబాబు గారికి, అలాగే ఓబిని వీరబాబు గారికి, ఓబిని సత్యనారాయణ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ముల్లా ఏడుకొండల గారికి, మరి గోకవరం మండల పరిషత్ అధ్యక్షులు శ్రీ వీరబాబు గారికి, అత్తులూరి సాయిబాబా గారికి, ఇంకా వేదిక మీద పరమ వెంకటేశ్వరరావు గారికి, ఇంకా తదితర పెద్దలు చాలా మంది ఉన్నారు. పేర్లన్నీ చెప్తే టైం అయిపోతుంది. ఇంకా వేదిక ఉన్నటువంటి గ్రామ సర్పంచులకు అప్పుడు నేను రావడం జరుగుతూ ఉండేది. మరి ఈ రోజు ఇన్ని సంవత్సరాల తర్వాత మరి ఒక ఆత్మీయ కలయికలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి ఆత్మీయ కలయికలో భాగంగా ఇక్కడ రావడం జరిగింది. ఇది చాలా గొప్ప కార్యక్రమం, చాలా అద్భుతంగా. మరి ఇంత ఆలస్యమైనా సరే మన గండేపల్లి మండలంలో ఈ గ్రామస్తులందరూ కూడా ఉండడం అనేది చాలా చాలా శుభపరిణామం. మీ అందరికీ తెలుసు, మరి నేను రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా పోటీ చేశాను, రెండు వేల నాలుగులో నెగ్గాను, రెండు వేల తొమ్మిదిలో పోటీ చేశాను, నెగ్గాను, రెండు వేల పద్నాలుగులో ఎంపీగా పోటీ చేశాను, నెగ్గాను. మరి అప్పట్లో మంత్రిగా చేశాను ఉమ్మడి రాష్ట్రానికి, పార్లమెంట్ సభ్యునిగా చేశాను, పార్లమెంట్లో లోక్సభ ఫ్లోర్ లీడర్గా చేశాను, అనేక పార్టీ పదవులు చేశాను, ప్రభుత్వ పదవులు చేశాను. కానీ నేను ఎప్పుడు కూడా అణిగే ఉన్నాను తప్ప ఎప్పుడు కూడా తల పైకెత్తుకోలేదు. నేను తల పైకెత్తుకున్నామంటే మన తల కింద దించుకోవాలి. నేను ఎప్పుడు కూడా తల ఎత్తుకుని తిరగలేదు. నాకు పదవి ఏదొచ్చినా సరే నా దగ్గరికి వచ్చింది తప్ప నేను పదవి దగ్గరికి వెళ్ళలేదు ఎప్పుడు కూడా. ఆ రకంగా ఈరోజు ఎన్నో పదవులు చేశాను నేను. మరి ముఖ్యంగా ఈరోజు ఈ నియోజకవర్గంలో నేను ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. అవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే నేను కొన్ని సంవత్సరాలుగా కూడా అనారోగ్యం పాలయ్యాను. ఎంపీగా ఉన్నప్పుడే తక్కువ కాలంలో ఎంపీ అయిన నాలుగు మూడు సంవత్సరాల తర్వాత కొద్దిగా అనారోగ్యం పాలవడం, కొద్దిగా నీరసంగా ఉండడంతో వైద్యం చేసుకోవడం కోసం ఢిల్లీలో కానీ, హైదరాబాద్లో కానీ, మెడ్రాస్లో కానీ, మరి విశాఖపట్నం, వైజాగ్లో, అలాగే ఆ రూపేణా కొద్ది కాలం నేను దూరంగా ఉండడం. అయినా సరే రెండు వేల పంతొమ్మిదిలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి, అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పార్టీలోకి చాలా సాదరంగా ఆహ్వానించారు. ఆహ్వానించి మరి అప్పట్లో మరి జగ్గం మన జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి అసెంబ్లీ స్థానాన్ని మన ప్రస్తుత శాసనసభ్యులకి కేటాయించడం జరిగింది.
అయినా సరే ఆయన గట్టిగా బతిమాలితే ఇస్తాడు నాకు. గట్టిగా గొడవ పెడితే నాకు ఆ సీట్ వస్తేనే నేను వస్తాను అని చెప్తే ఇస్తాను నాకు. కానీ నా ఉద్దేశం అది కాదు. ఇక్కడ ఆల్రెడీ ఒక ఆయనకి ఇచ్చారు, ఆయన్ని మనం పాడు చేయకూడదనే ఉద్దేశంతో మీరు ఏం చెప్పినా దానికి నేను కార్యకర్తగా ఉంటానని చెప్తే సరే అన్నా అని పెద్దాపురం టికెట్ ఇచ్చారు. అది కూడా నా సతీమణి వాణికి ఇచ్చారు. మేము అక్కడ పోటీ చేస్తాం. కొన్ని కారణాల రీత్యా ఆ రకంగా వెళ్ళవలసి వచ్చింది పెద్దాపురానికి. ఆ రకంగా పెద్దాపురంలో పోటీ చేస్తే తక్కువ ఓట్లతో పంతొమ్మిది వందల ఓట్లతో ఓడిపోవడం జరిగింది. అయినా ఐదు సంవత్సరాలు కూడా పార్టీనే కట్టుబడి ఉండి పార్టీలోనే ఉంటూ పార్టీ కార్యక్రమాలు ఎప్పటికప్పుడు చూస్తూ మధ్య మధ్యలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారిని మేము కలుసుకోవడం జరుగుతూ ఉండేది. ఆ రకంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను పార్టీలోనే ఉన్నాను. తర్వాత నాకు నీరసం చేసే సందర్భంలో సేమ్ నీరస పడిపోయాడు తోట నరసింహం, అయిపోయిన పని ఇంకా రాడు అనుకున్నారు చాలామంది. ఇక్కడ చాలామంది అనుకున్నారు ముఖ్యమైన నాయకులందరూ కూడా. కానీ తోట నరసింహ పని అయిపోలేదు, ఇంకా ఉందనుకునే ఈరోజు భగవంతుడు మీ ముందు మాట్లాడే అవకాశం నాకు కల్పించాడు. అంటే నేను ఈ నియోజకవర్గానికి చేయవలసిన పనులు ఉన్నాయి, కానీ ఈరోజు భగవంతుడు నాకు మరి సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చాడు. ఆ రకంగా భగవంతుడు నాకు పూర్ణాయుష్ ఇస్తే ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు రాజకీయ పునర్జన్మ ఇచ్చారని తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందువల్లంటే ఈరోజు రాజకీయ పునర్జన్మ అంటే నేను దాదాపుగా ఎమ్మెల్యేగా మరి ముఖ్యంగా ఈరోజు ఇక్కడి నుంచి పోటీ చేయబోతా ఉన్నా. కారణం, నేను ఐదు సంవత్సరాలు ఖాళీగా ఉన్నాను. చాలామంది అనుకున్నారు నర్సు రాళ్లే మనం ఈజీగా నెగ్గేచ్చు అనుకున్నారు. పాపం అనుకున్నారు లేదా? వారందరికీ ఇప్పుడు మైండ్ బ్లాక్ అయింది. మన పేరు వచ్చేటప్పటికి బ్లాక్ అయ్యి ఏదేదో మాట్లాడేస్తున్నారు. నిన్న వేళ చూసే ఉంటారు మీరు, ఏదేదో మాట్లాడేస్తున్నారు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళ సీనియారిటీ ఈనియారిటీ ఏం లేదు, ఏదో మాట్లాడేస్తున్నారు నలుగురు కార్యకర్తలు పెట్టుకుని. ఎందువల్లంటే నేను వ్యక్తిగతంగా విమర్శలు చేయని ఎవరిని కూడా ఎప్పుడైనా మీరు ఎవరినైనా చూడొచ్చు, ఏ పార్టీ వాడిని కూడా విమర్శించను, నాకు అలవాటు లేదు. పని చేసుకుని వెళ్ళడం తప్ప నేను కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ ఏదైనా అవసరం అనుకుంటే మాట్లాడే కార్యక్రమాలు తప్ప ఏ ఒక్కరిని నిందించే కార్యక్రమం కానీ ఏ ప్రతిపక్ష నాయకుడిని కూడా విమర్శించే అలవాటు నాకు లేదు. ఆ రకంగా మీరు చూడొచ్చు, నేను పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు పదవుల్లో ఉన్నా సరే అప్పట్లో ఎవరి మీద ఏ రకమైనటువంటి ఆరోపణలు కానీ కేసులు పెట్టడం కానీ ఎక్కడ కూడా చేయలేదు. మరి అప్పట్లో నేను ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దివంగత నేత, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాకు ఆయన అనేక పదవులు ఇచ్చారు, పార్టీ పదవులు ఇచ్చారు రాజశేఖర రెడ్డి గారు. ఆ టైంలో ఈ జిల్లాలో మరి ముఖ్యంగా అప్పట్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నా కనుసన్నల్లో ఉండేది. నేనేం చెప్తే జరిగేది. అప్పుడే నేను తలుచుకుంటే ఈ యొక్క మాటలు మాట్లాడుతున్నాను అందరినీ కూడా అప్పుడు ఏం చేయాలో చేద్దు నేను. కానీ నాకు అలవాటు లేదు కాబట్టి అందరినీ గౌరవించుకుని వెళ్ళాను తప్ప ఎవరిని ఇంకో రకంగా చూడలేదు. ఇక్కడ ప్రతిపక్షానికి సంబంధించిన సర్పంచ్ ఉన్నా సరే, ఎంపీటీసీ ఉన్నా సరే వారితోనే కొబ్బరికాయ కొట్టించేవాడిని నేను. మీ అందరూ చూడొచ్చు, ఇక్కడ ఉన్న చాలా మంది తెలిసి ఉండొచ్చు. ఎందువల్లంటే వారు ప్రజాప్రతినిధులు ఎన్నికయ్యారు కాబట్టి ప్రజలు వారిని గౌరవించి పదవి ఇచ్చారు కాబట్టి వారిని గౌరవించాలనుకునే నేను చేసుకుని వెళ్ళేవాడిని. ఆ రకంగా గౌరవించాను తప్ప ఇంకో రకంగా కాదు.
కానీ ఎన్నికలంటే నేను అస్సలు విమర్శలు చేయను ఎన్నికల్లో అవుతాయి. ఎందువల్లంటే ఎన్నికల్లో విమర్శలు చేయడం అనేది సహజంగా చాలామంది చేసుకుంటారు, నాకు ఇష్టం ఉండదు, అది నా పాలసీ కాదు. అది ఎన్నికల్లో విమర్శలు చేయడం వల్ల ఆయన మళ్ళీ నేను ఇప్పుడు ఏదో విమర్శలు చేస్తాను, నిన్న ఆయన చేశాడు నా మీద, నేను ఇప్పుడు చేయబోతా ఉన్నాను ఆయన మీద. నేను దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు వాటి మీద కూడా మాట్లాడబోతా ఉన్నాను, కొద్దిగా ఓపిక పట్టానికి ఎంతవరకు కాదు. ఎందువల్లంటే నన్ను విమర్శించారు కాబట్టి దానికి సమాధానం చెప్పాలి కాబట్టి. ఎందుకు విమర్శించారో నాకే తెలియదు మరి సమయం సమయం లేదు, సందర్భం లేదు, నేను ఏ రకంగా కూడా విమర్శన చేయలేదు. మరి నేను రాననుకుని ఇందాక అన్నాను కదా, నేను రాననుకున్నాను, పాపం వచ్చాను కాబట్టి మైండ్ ఏదో అయ్యి మాట్లాడుతున్నారేమో అనుకుంటున్నాను నేను. ఎవరైనా విమర్శన చేసేటప్పుడు నేను ఏదైనా అంటే అనాలి, నేను ఆనందానికి అంటున్నారంటే లేపు తెల్లించుకోవడం అంటారు. ఆ రకంగా మరి నన్ను విమర్శించే కార్యక్రమం చేయడం జరుగుతుంది నిన్న మొన్న. మరి దానికి నేను విమర్శలు చేయాలి. నేను అందుకని ఎన్నికల్లో ఎప్పుడు విమర్శలు చేయను. ఎందువల్లంటే నేను చేస్తా, ఆయన చేస్తాడు, ఆయన చేస్తాను, నేను చేస్తాను, ఈ లోపల ఎన్నికలు అయిపోతాయి. ప్రజలు ఓట్లు అడగడం మర్చిపోతాం, మనం దండం పెట్టడం మర్చిపోతాం, పార్టీని నెగ్గించాలని అడగడం మర్చిపోతాం, దీంతో సరిపోతుంది మన బుర్ర అంతా. నేను అందుకని ఇది ఈ రోజు అనేసి ఊరుకుంటాను నేను. ఆయన నిన్న నేను దీనికి మాట్లాడను, ఎందుకంటే టైం వేస్ట్ అయిపోతుంది మనకి అనవసరం దానివల్ల. నేను అందుకే కేసులు కూడా ఎప్పుడు పెట్టించలేదు. ఎందుకంటే మనం ఒకటి మీద ఒక కార్యకర్త మీద, అటువాడి మీద కార్యకర్త మీద కేసు పెట్టామంటే వాడేదో ఇంకో రకంగా ట్రై చేసుకుంటాడు, ఏ కోర్టుకి వెళ్తాడు, మళ్ళీ మన కోర్టుకి వెళ్తాం, లేదా ఇంకో పెద్ద ఆయనతో చెప్పించుకుంటాడు ఆయన, మళ్ళీ నేను చెప్పవలసి వస్తుంది. ఈ రకంగా కాలయాపన జరిగిపోద్ది. ప్రజలు చేసే కార్యక్రమాలు మనం చేయలేం. నా పాలసీ అది. ఇందాక మన మధు చెప్పాడు ఆ రకంగా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.